నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున ఉద్యోగస్తులు మీరు చేసే పనిని చాలా జాగ్రత్తగా చెయ్యండి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇంతకు ముందు మీ స్నేహితులతో విభేదాలు ఉన్నట్లయితే రేపటి రోజున మళ్ళీ వాళ్లే మీ స్నేహానికి వస్తారు. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. క్రీడా రంగంతో అనుబంధం ఉన్నవారికి రేపటి రోజున సాధారణంగా ఉంటుంది. పిల్లల కారణంగా కొంత ఆందోళన చెందుతారు. భావోద్వేగ సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి కొంత రాజీ పడవలసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల వల్ల మీ ప్రేమైన వారితో దూరం పెరుగుతుంది. మీరు చదువుకుంటూ ఉన్నట్లయితే మిమ్మల్ని ఆట పట్టించడానికి మీ తోటి విద్యార్థులు మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నం జరగవచ్చు. అటువంటి పరిస్థితులలో మీరు ఆందోళన చెందకండి. మీ చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు మాత్రం ఎవరితోనూ వాదనలకు దిగకుండా ఉండండి. కానీ తల్లి అనారోగ్య సమస్యలతో కొంత ఆందోళన చెందుతారు. వాహనం మరియు గృహ నిర్మాణానికి సంబంధించిన విషయాలలో కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ సమయంలో పిల్లల ఆరోగ్యం మరియు భావోద్వేగాలకు సంబంధించిన కొన్ని అనవసరమైన చింతలకు అవకాశాలున్నాయి. మీ ఆలోచనను, మీ శక్తిని మీరు ఏం కావాలి అని అనుకుంటున్నారో మీ వైపుకు మీ మనసును మరల్చండి. మీరు మీ లావాదేవీలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కార్యాలయంలో బాధ్యతను ఎవ్వరికీ అప్పగించకండి. మీరు మతపరమైన పనులపై ఆసక్తి కలిగి ఉంటారు. బయట వ్యక్తుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండడమే మంచిది. మీరు మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా మొక్కడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 4. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.